అన్యక్రాంతమైన భూమిని తిరిగి ప్రభుత్వ ఆసుపత్రికి అప్పగించాలని కోరుతూ జిల్లా కలెక్టరేట్లో 28న నిరాహార దీక్ష చేపట్టనున్న హుస్సేన్. కలెక్టరేట్ కార్యాలయంలో మండుటెండలో దీక్ష చేయనున్న సామాజిక కార్యకర్త పొడుగు హుస్సేన్ ఈ నెల 28న జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మండుటెండలో నిరసన దీక్ష చేయనున్నట్లు సామాజిక కార్యకర్త పొడుగు హుస్సేన్ తెలిపారు. కోదాడ పట్టణంలోని కొల్లు వెంకటేశ్వరరావు నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సామాజిక కార్యకర్త కుదరవెల్లి బసవయ్యతో కలిసి ఆయన మాట్లాడారు. కోదాడ ప్రభుత్వ ఆసుపత్రి స్థలం అన్యక్రాంతం అయిందని, తాను గత ఎన్నో ఏళ్లుగా పూర్తి ఆధారాలతో పోరాటం చేస్తున్నప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధులు ఏ ఒక్కరూ పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఎవరినీ ఇబ్బంది పెట్టాలనే ఆలోచన కానీ వ్యక్తిగతంగా ఎవరిపైనా ఎలాంటి స్వార్థం లేదని పేర్కొన్నారు. అన్ని ఆధారాలు ఉండి కూడా పేదలకు ఉపయోగపడే ప్రభుత్వ ఆసుపత్రి స్థలం కబ్జాకు గురి కావడం, దానికి పాల్పడిన అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యంగా ఉండడం క్షమించరాని నేరం అని పేర్కొన్నారు.
కోదాడ ప్రభుత్వ హాస్పిటల్ విషయంగా మాట్లాడాలంటే దాదాపు 2200 రోజులైందండి నేను కంప్లైంట్ చేసి. దాని మీద ఏమిటి నా కంప్లైంట్ అంటే, హాస్పిటలు ప్రస్తుతము ఉండబడినటువంటి ఏరియా ఎకరాలు 2 బదులుగా 1.30 కుంటల్లోనే నిర్మాణం జరిగింది. తక్కువ ఉన్నది హాస్పిటల్కి. ఇది మొదటి నుంచి అలాగనే ఉంది. కానీ ఆ పట్టేదారు యొక్క వారసులు మాకు 23 కుంటలు హాస్పిటల్ ఆక్రమించుకుంది అని వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత సరే, కోర్టుకి ఇచ్చినటువంటి నివేదికలు, రెవెన్యూ అధికారులు ఇచ్చినటువంటి నివేదికలు ఏమిటి అంటే తప్పుడు నివేదికలు ఇచ్చారు. మరి తప్పుడు నివేదికలు ఇచ్చారని మీరు ఎలా చెప్తారు అని మీరు ప్రశ్నించవచ్చు. నేను కాదు, స్టేట్ సర్వే కమిషనర్ 2000 సంవత్సరంలో 11 మంది బృందంతో, ఇద్దరు జాయింట్ కలెక్టర్లు, ఎంతోమంది హయ్యర్ అఫీషియల్స్ తోటి 2000 సంవత్సరంలో సర్వే చేసి ఈ ఆరోపణల ప్రకారంగా ఇందులో 149వ సర్వే నంబర్లో ఏ ఒక్కరి భూమి లేదు అని ధృవీకరిస్తూ అధికారులు తప్పుడు నివేదికలు ఇచ్చారని, వాళ్ళకి అసలు ఈ యొక్క ఎన్ఎస్పి భూమికి కానివ్వండి, హాస్పిటల్కి కానివ్వండి, దాదాపు 40 సంవత్సరాలు రికార్డ్స్లో వాళ్ళ పేరు లేకుండా చేశారు. ఇది చాలా అన్యాయం చేశారని ఆ రిపోర్ట్లో పేర్కొనబడింది. అదొక్కటే కాకుండా పట్టేదారు నాగుబండి వీరయ్య గారు 1975లో సీలింగ్ డిక్లరేషన్ ఇచ్చారు. ఆ సీలింగ్ డిక్లరేషన్లో సవివరంగా ఈ మాకు 149లో ఎలాంటి భూమి లేదు అని కూడా వారు ఇచ్చారు. ఇంకా మనము ఈ అధికారులు ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏమిటంటే హాస్పిటల్లో కేవలం 1.30 కుంటలే ఉంది అంటూ కూడా మరి కోర్టు ఉత్తర్వు ఏమి ఇచ్చింది? హాస్పిటల్ ఆక్యుపేషన్లో ఉన్నటువంటి భూమిని కొలిసి 2 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే ఇవ్వమని ఆదేశించింది. కానీ నాలాగా మీరు అక్కడికి వచ్చి ఎండలో ఇబ్బంది పడవద్దు, నేను ఒక్కడనే అక్కడికి వెళ్తున్నాను. ఇది నా విజ్ఞప్తి.
స్టాఫ్ విషయంలో కావచ్చు, టెస్ట్ల విషయంలో కావచ్చు, అన్ని తర్వాత బిల్డింగ్ విషయంలో కావచ్చు, అంబులెన్స్ విషయంలో కావచ్చు, ఈ కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు కావచ్చు, ప్రతి దాంట్లో కూడా కోదాడ సంబంధించిన కొంతమంది సామాజిక కార్యకర్తలు, ముఖ్యంగా పొడుగు గారు అనేక సంవత్సరాలు ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో అసలు హాస్పిటళ్ళల్లో వ్యవహారాలే కాకుండా ఆ హాస్పిటల్కి ఇచ్చిన విలువైన భూమి కూడా, కోట్లాది రూపాయల విలువైన భూమి కూడా మరి పరుల పాలైందని చెప్పేసి అని మరి ఆరోపణలతో సామాజిక కార్యకర్తలు అటు మంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి, ఇటు ప్రభుత్వ అధికారులైన కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి అంతా ఎన్నిసార్లు విన్నవించినప్పటికీ కూడా పరిష్కారానికి నోచుకోవడం లేదు. మరి ప్రభుత్వ ఆస్తులు కాపాడాల్సిన బాధ్యత అటు ప్రజాప్రతినిధులకి ఇటు అధికారులకు కూడా ఉన్నది. మరి దీని మీద వారు చేస్తున్న నిర్లక్ష్యానికి నిరసనగా మరి ఇక టాప్ చివరికి అంకానికి వచ్చింది. ఎందుకంటే అంటే ఇప్పుడు హాస్పిటల్ 100 హాస్పిటల్ నిర్మిస్తున్నారు. ఆ నిర్మాణం అయిపోతే అన్యాక్రాంతమైన భూమి ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ హాస్పిటల్కి రాదు. కాబట్టి హాస్పిటల్ నిర్మాణం జరిగే సమయంలోనే ఈ అన్ని రకాలుగా అటు ప్రెస్ వాళ్ళు, ఇటు సామాజిక కార్యకర్తలు, అటు రాజకీయ పార్టీ ప్రతినిధులు అందరూ కూడా శక్తి మేరకు ఉద్యమాలు చేసి మరి ప్రభుత్వ ఆస్తిని, ప్రజల ఆస్తిని కాపాడే తరుణం ఆసన్నమైన క్రమంలో మరి హుస్సేన్ గారు మరి గట్టి నిర్ణయం కూడా తీసుకున్నారు. తన ప్రాణాలని సైతం ధారపోసైనప్పటికీ కూడా మరి ప్రభుత్వ హాస్పిటల్కి అన్యాక్రాంతమైన భూమిని తిరిగి ప్రభుత్వ హాస్పిటల్కి కేటాయించేలా ఉద్యమం చేస్తారని చెప్పి ముందుకు వచ్చారు. ఆ విషయాన్ని మరి మీ అందరికీ కూడా విన్నవించి మీ యొక్క సహాయ సహకారాలు కోరాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఆ సందర్భంలో నేను కూడా ఏదో చెప్తారు కదా, వృధాభక్తిగా మరి మన ఇంట్లో సమస్య ఏర్పాటు చేసిన నా ఆహ్వానం మేము మన్నించి మీరు వచ్చినందుకు కూడా కృతజ్ఞతలు. మరి ఇప్పుడు తను చేస్తున్న ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్ విషయంలో జరుగుతున్న అన్యాయం ఏంటి, మరి అక్కడ జరిగిన భూమి అన్యాక్రాంతంలో ఎవరెవరు హస్తం ఉన్నది, మరి దానికి మీ దగ్గర ఉన్న ఆధారాలు, తర్వాత దాన్ని కాపాడటం కోసం మరి మీ చేయబోయే ఉద్యమాన్ని సవివరంగా విలేకరుల మిత్రులకి తెలియజెప్పాలని చెప్పేసి అని హుసేన్ గారిని కోరుతూ ముగిస్తున్నాను.
కోదాడ ప్రభుత్వ స్థల ఆక్రమణ గురించి గత 20 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాము.
అయితే కోదాడ హాస్పిటల్కి ఒక అభివృద్ధి కమిటీ ఉంటుంది. దానికి స్థానిక ఎమ్మెల్యే గారు కన్వీనర్గా ఉంటారు. అలాగే స్థానిక గ్రామ పంచాయతీ, ఆ మున్సిపాలిటీ, ఆ తర్వాత ఎంపీపీ వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉంటారు. దాంట్లో ఆ సూపరింటెండెంట్ వీళ్ళందరూ కూడా ప్రతి 3 నెలలకి ఒకసారి అభివృద్ధి కమిటీ సమావేశం జరగాలి. అలాంటి సమావేశాలు జరిగే ముచ్చట్లేదు, ఏదో రాసుకుంటారు. అక్కడ ఆ కమిటీలో ఒక సోషల్ వర్కర్ కూడా ఉండాలి. ఆ సోషల్ వర్కర్ని కూడా కావాల్సి అని వాళ్ళు ఎదురుగా పోటీగా పెట్టిన హాస్పిటల్లో శ్రీపతి రెడ్డి అండ్ అదర్స్ పేర్లు పెట్టేసి, ఆ ప్రైమరీ పేరు పెట్టేసి ఈ విధంగా సోషల్ వర్కర్లుగా వాళ్ళని సృష్టించి చేస్తున్నారు. సోషల్ వర్కర్గా పెట్టాల్సిన పేర్లు కూడా పెట్టుకోకుండా ఈ కన్వీనర్లు ఇలా చేస్తూ హాస్పిటల్ ఆక్రమణకు గురైనా కానీ పట్టించుకోకుండా ఎవరైతే ఆక్రమిస్తున్నారో వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు. దాన్ని తీసుకెళ్లి 86, 87లో రికార్డులు ట్యాంపరింగ్ చేసి సర్వే నెంబర్ 149ని 149/1, 149/2 అని పెట్టేసి ఆ రోజు నుంచి ఈ రోజుకి ఆక్రమణ చేస్తూ కుదవబెట్టినా కానీ, హాస్పిటల్ కుదవబెట్టినా, ఎన్ఎస్పిని కుదవబెట్టినా, ఎలాంటి కాగితాలు లేకోకుండా కొన్ని ఎకరాలు అమ్ముకున్నా, ఆ రోడ్లు ఆక్రమించుకున్న 64లో రోడ్డు ఆక్రమించుకుంటే ఇంతవరకు కూడా ఆ మున్సిపాలిటీ కానీ గ్రామ పంచాయతీ కానీ పట్టించుకున్న నాదులు లేరు. అంటే వీళ్ళు చేసే పనులకి హైడ్రా లాంటి ఇంకో సంస్థ రావాలి. మనం కట్టే ట్యాక్స్ డబ్బులతో జీతాలు తీసుకునే మున్సిపాలిటీ కానీ, హాస్పిటల్ సూపరింటెండెంట్ కానీ, లేదంటే కలెక్టర్ కానీ, విఆర్ఓ కాడి నుంచి కలెక్టర్ వరకు కూడా స్పందించుకోకుండా ఈ విధంగా ప్రజాప్రతినిధులు ఇట్లా చేయడం చాలా శోచనీయం. అయితే 20 సంవత్సరాల నుంచి మేము కొట్లాడుతా అంటే ఒక 10 సంవత్సరాల వరకు క్రితం కూడా 15 సంవత్సరాలు ప్రతిపక్షాలు ప్రజా సంఘాలు మాతో కలిసి వచ్చాయి. ఇవాళ ఏమైంది? ఒకటే పార్టీ, ఒకటే జెండా కనపడాలి, రెండో జెండా కనపడడానికి వీల్లేదు. ఎవరికి వాళ్ళు గత ప్రభుత్వం 10 ఏళ్ళు అలాగా పరిపాలించింది, ఈ ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలా పరిపాలించడం చాలా శోచనీయం. ప్రజా సంఘాల వాళ్ళు, ప్రజాప్రతినిధులు, ప్రతిపక్షాల వాళ్ళు కొట్లాడి 2 ఎకరాల స్థలంలో గవర్నమెంట్ హాస్పిటల్ నిర్మాణం జరిగేటట్టుగా చేయాలనేది మా డిమాండ్.
కోదాడ ప్రభుత్వ హాస్పిటల్ సర్వే నంబర్ 149లో ఉందండి. అలాగనే దాని పక్కనే ఎన్ఎస్పి కూడా ఇదే 149లో ఉంది. ఈ రెండింటిలో కూడా ప్రభుత్వమే ఆక్రమించింది అనేటువంటి ఆరోపణలతోటి కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు చక్కని తీర్పిచ్చింది. అయ్యా, హాస్పిటల్ కాంపౌండ్ లోపల కొలిసి 2 ఎకరాల కంటే ఎక్కువ ఉంటే ఇవ్వమని తీర్పిస్తే అధికారులు ఈ తీర్పుని వక్రీకరించి మరి కాంపౌండ్ లోపలతో పాటు ఈ యొక్క పట్టేదారు వారసులు అమ్ముకున్నటువంటి రోడ్లు, తూర్పు ఉన్నటువంటి రోడ్డు, పడమర ఉన్నటువంటి రోడ్డు, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ల ద్వారా అమ్ముకున్నటువంటి రోడ్లు కలిపి కొలిసి 530 గజాలు ఎక్కువ ఉందని అప్పగించారు. మరి తీర్పునే తెల్లకిందులు చేసినటువంటి వీళ్ళు ఎన్ని అక్రమాలు చేశారో ఒకసారి ఆలోచించండి. కనుక మరి మొన్న
హాస్పిటల్కి నిర్మాణ విషయంగా కానివ్వండి, అభివృద్ధి విషయంగా కానివ్వండి, సమీక్షకి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు వచ్చి దాని వైపు కనీసం ఆ ఎక్కడైతే ఆక్రమణ జరిగిందో అటువైపు అయినా ఒక అడుగైనా వేస్తారేమో, దాని గురించి ఒక్క ప్రస్తావనైనా చేస్తారేమో ఆశిస్తే ఆశ నిరాశ అయింది. అందుకోసం నేను ఎంతో ఆవేదన చెంది 21వ తారీఖు నాడు కలెక్టరేట్లో నేను ఈ విషయం మీద నిరసన తెలియజేస్తాను అని ఇచ్చాను. కనుక ఆ ప్రకారంగా 28వ తారీఖు నాడు నేను కలెక్టరేట్లో ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5:30 వరకు నేను మండుటెండలో ఈ దీక్ష చేస్తానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
గవర్నమెంట్ హాస్పిటల్ 2 ఎకరాలని పట్టేదారు వారసుల పేరుతో ముటేషన్ చేసి వాళ్ళకు అప్పగించి వాళ్ళకి పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చినందున వాటి ఆధారంగా ఎన్నో భూములు అమ్ముకున్నారు. ఇవన్నీ కూడా ఆధారాలతోటే మాట్లాడుతున్నాను. ఇవన్నీ కూడా కలెక్టర్ గారు ఇచ్చేటువంటి నివేదికల్లో, ఆర్డీఓ గారు ఇచ్చేటువంటి నివేదికల్లో ఈ వేటిని చెప్పరు, కలెక్టర్ గారిని మోసగిస్తారు. ఇది జరుగుతున్నటువంటి తంతు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.